Bigg Boss Telugu season 9 లో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీల మధ్య పోరు రసవత్తరంగా సాగుతోంది. తన మైండ్ గేమ్స్, డ్రామాతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అయితే మొదటి వారం ఎలిమినేషన్ లో హౌస్ నుంచి బయటకు వచ్చేదెవరు అనేది ఉత్కంఠగా మారింది. బిగ్ బాస్ హౌస్ లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టం. కంటెస్టెంట్స్ ఆట తీరుని బట్టి ఓటింగ్ గ్రాఫులు క్షణాల్లో మారిపోతుంటాయి. ఈ సీజన్ లో దీనికి బెస్ట్ ఉదాహరణ సుమన్ శెట్టి. హౌస్ లోకి అడుగు పెట్టినప్పటి నుంచి చాలా సైలెంట్ గా, అంతగా ఎవరితో కలవకుండా ఉన్న సుమన్ శెట్టి ఇప్పుడు అనూహ్యంగా టాప్ లో దూసుకుపోతున్నారు. మొదట ఈ వారం నామినేషన్ లోకి వస్తే సుమన్ ఎలిమినేట్ అవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఆశ్చర్యంగా సోషల్ మీడియా పోల్స్ లో సుమన్ శెట్టి ఇప్పుడు ఏకంగా రెండో స్థానంలో కొనసాగుతున్నారు. ఈయన కంటే ముందు తనుజ మొదటి స్థానంలో ఉంది. సుమన్ శెట్టి ఒకప్పుడు తెలుగులో టాప్ కమెడియన్ గా ఎంతో మందికి సుపరిచితులు. తెలుగు ప్రేక్షకుల్లో ఆయనకున్న బలమైన కనెక్షన్ ఓటింగ్ లో కనిపిస్తోంది. హౌస్ లో ఆయన ప్రవర్తన, నిజాయితీ, సింపుల్ స్వభావం ప్రేక్షకులకు బాగా నచ్చింది. వాష్రూమ్ లో పిల్లవాడిలా రూమ్ స్ప్రేతో ఆడుకోవడం, టాస్క్లలో తనదైన శైలిలో ఫ్లోరా షైనీని ఓడించి సుత్తితో నామినేట్ చేయడం వంటివి ఆడియన్స్ కు బాగా ఆకట్టుకున్నాయి. నామినేషన్స్ ప్రక్రియలో సంజన గల్రానికి మౌనంగానే గట్టి కౌంటర్ ఇవ్వడం కూడా ప్రేక్షకులకు నచ్చింది. సుమన్ శెట్టి గ్రాఫ్ అమాంతం పైకి లేవగా, మరోవైపు హౌస్ లో మొదటి రోజు నుంచి అందరికీ చిరాకు తెప్పించిన Sanjana Galrani ఎలిమినేట్ అవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఆమె ఊహించని దానికంటే ఎక్కువ ఓటింగ్ తో సేఫ్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Shreshti వర్మ చివరి స్థానంలో ఉంటూ ఎలిమినేషన్ డేంజర్ జోన్ లో ఉంది. ఆమె తర్వాత స్థానంలో ఫ్లోరా షైని ఉంది. మూడో స్థానంలో ఇమాన్యుయల్ కొనసాగుతున్నాడు. రాబోయే రోజుల్లో ఈ ఓటింగ్ గ్రాఫ్లు మళ్లీ మారే అవకాశాలున్నాయి. అయితే సుమన్ శెట్టి ఇప్పుడు సాధించిన ఈ విజయం మాత్రం బిగ్ బాస్ ఇంట్లో అతని ఆటను పూర్తిగా మార్చేసిందని చెప్పొచ్చు. సోషల్ మీడియా పోల్స్ ప్రకారం చూస్తే ప్రస్తుతం ఎలిమినేషన్ డేంజర్ జోన్ లో Shreshti Varma 3%, ఫ్లోరా షైని 3% ఓట్లలో చివరి స్థానంలో ఉండగా, రీతు చౌదరి 5%, రాము రాథోడ్ 8% ఓట్లు సాధించి బాటంలో ఉన్నారు. ఈ నలుగురిలో ఒకరు మొదటి వారం ఎలిమినేట్ కావచ్చునని ప్రేక్షకులు భావిస్తున్నారు. ఈ వీకెండ్ లో నాగార్జున వేదికపై వచ్చి కంటెస్టెంట్ల గేమ్ పై క్లాస్ తీసుకోబోతున్నారు. ఎవరు నిజంగా గేమ్ ఆడుతున్నారు, ఎవరు వీక్ గా ఆడుతున్నారనేది ఆయన మాటల్లో స్పష్టమవుతోంది. అలాగే మొదటి ఎలిమినేషన్ లో ఎవరు బలవుతారనేది ఉత్కంఠగా మారింది.